ఈ త్రిమూర్తులు వెనక అత్యంత కీలకమైనటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. అంటే మనం అవన్నీ ఆఫ్ the records అంశాలు కానీ మనం చెప్పాలి, ఇక్కడ ప్రజలకు తెలియాలి. ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క వ్యూహము, ఆ వ్యక్తి యొక్క ఆపరేషన్స్ ఇక్కడ చాలా కీలకంగా పనిచేసాయి. ఎవరు కొడితే మైండ్ బ్లాంక్ అవుతుందో అతనే పండుగాడు అంటారు ఆ సినిమాలో. పులివెందుల ఉప జడ్పీటీసీ ఎన్నికలలో ఎలా కొడితే అవతల వాళ్ళకి మైండ్ బ్లాంక్ అవుతుందో అనేటువంటి దాన్ని కొట్టి చూపించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఈ ఎన్నిక మొత్తం పర్యవేక్షణ చేసిన వ్యక్తి నారా లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన చూశారు తప్ప ఈ ఎలక్షన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే దాన్ని ఆయన డైరెక్షన్ ఇచ్చారు. కానీ ఎక్కడా కూడా అరుపులు లేవు, కేకలు లేవు, సవాళ్ళు లేవు, ప్రతి సవాళ్ళు లేవు, కత్తులు లేవు, బాంబులు లేవు, గన్నులు లేవు, అసలు గొడ్డళ్ళే లేవు,
స్వేచ్ఛ
గొడ్డళ్ళే లేవు.
లేవు,
ఎన్నిక ఎప్పుడు ముప్పై సంవత్సరాలు లేనటువంటి ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికలో పదకొండు మంది నామినేషన్ వేశారు. ఆ పదకొండు మంది నామినేషన్లో ఎన్నిక జరిగి టీడీపీ ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లతో గెలిచి వైసీపీ ఆరు వందల ఎనభై మూడు ఓట్లతో మాత్రమే డిపాజిట్ కోల్పోయిన పరిస్థితి వెనక అతి సైలెంట్గా ఉన్న వ్యక్తి ఎన్నికల వ్యూహకర్త లోకేష్ గారు. మనం అరిస్తే చాలా పెద్దదిగా ఉంటుంది, అరవకుండా సైలెంట్గా పనిచేస్తే ఎంత భయానకంగా ఉంటుంది అనేటువంటి దానికి లోకేష్ గారి ఎన్నికల్లో తను అనుసరించినటువంటి విధానం అది వ్యూహం. ఎందుకు వ్యూహం అని అంటే, ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి తను ఆ ఎన్నిక దగ్గరికి వెళ్ళి లేదా అక్కడికి వెళ్ళి లేదా హడావుడి చేసి సవాళ్ళు చేసి చేస్తే పబ్లిక్లోకి ఒక మెసేజ్ వెళ్తుంది. ఏం వెళ్తుంది? ఓ వీళ్ళు ప్రిస్టేజ్ తీసుకొని వీళ్ళు అసలు ఇది అనేది. ఎక్కడ సౌండ్ లేదు కదా.
అసలు ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారి మాటలు లేవు, లోకేష్ గారి మాటలు లేవు. ఒకే ఒక ట్వీట్, వాళ్ళు ప్రజాస్వామ్యం లేదన్నారు, ప్రజాస్వామ్యం ఉందని మాత్రం చెప్పారు ఆయన. కానీ సైలెంట్గా ఎన్నికని ఇచ్చేశారు. ఒక సంవత్సరం తరువాత తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా ఒక అతిపెద్ద ఉత్సాహాన్ని, అతిపెద్ద ధైర్యాన్ని వాళ్ళకి అందజేసినాయి. ఎందుకనంటే ఈ సంవత్సర కాలంలో వ్యతిరేకత వచ్చింది అని ప్రజలు భావించేదానికంటే, వైసీపీ భావించేదానికంటే తెలుగుదేశం పార్టీలోని ఒక వర్గం అమ్మో వ్యతిరేకత వచ్చేసిందేమో అనేటువంటి భయం ఏదైతే ఉందో ఆ భయాన్నంతటి కూడా పటాపంచలుగా పగలగొట్టేశాడు లోకేష్ గారు. ఇది ఆయన టీము.
Yeah
team అంటే ఈయన ఎవరు అంతా ఇక నా కిలారు రాజేష్ గారు, ఆ చైతన్యం, ఇట్లా అంతా ఒక టీం ఉంటుంది కదా, వాళ్ళందరూ ఎవరు ఆపరేషన్స్ వాళ్ళు ఉంటాయి.
yeah
మొత్తానికి వాళ్ళందరూ దాన్ని పర్ఫెక్ట్గా ఇది చేశారు. ఇక ఈ ఎన్నికని తెలుగుదేశం పార్టీ ఇది వాపుగా మాత్రమే చూడాలి, వాస్తవాల దగ్గరగా చెప్పుకోవాలి. ఇది ఓన్లీ వాపే.
వా
నంద్యాల ఉప ఎన్నికల్లో మనం గుర్తు చేసుకోవాలి, నంద్యాల ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వెళ్ళి గెలిచింది. చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కాల్చిపారేయాలన్నారు ఆ ఎన్నికల సందర్భంగా.
యా
ఎప్పుడది? రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు.
యా
ఆ టైంలో మరి నంద్యాలలో గెలిచిన తర్వాత అది అది అతిపెద్ద విజయంగా భావించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగే ఉంటాయని భావించి ఆ ఎన్నిక తర్వాత అతి వేగంగా చేసి దాంతో ఒక్కసారిగా ఒక్కసారిగా డిజాస్టర్ అయిపోయిన పరిస్థితి ఏర్పడింది.
యా
ఇరవై మూడుకు పరిమితం అయ్యారు.
అవును,
అంటే ఆ ఎన్నిక యొక్క ఫలితం ఎక్కువ ఆనందాన్నిచ్చి ఎక్కువ దీన్ని ముందుకు తీసుకెళ్ళి దెబ్బతిన్నారు.
నిర్లక్ష్యం
ఇప్పుడు ఈ ఎన్నిక ఈ ఎన్నిక ఫార్ములా ఏదైతే ఉందో, అంటే కలిసికట్టుగా పనిచేస్తే విజయం ఎలా ఉంటుందో, కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందో, అలాగా కలిసికట్టుగా ప్లాన్ చేసి వ్యూహం కరెక్ట్గా అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ఒక స్టెప్ ఒక విజయంగానే భావించి ఇంతకంటే ఎక్కువ కష్టపడి ముందుకు తీసుకెళ్ళగలిగితే తెలుగుదేశం పార్టీ మరిన్ని ఎన్నికల్లో ఫలితాలని ఎక్కువగా తీసుకుంటుంది.
అమలు చేస్తే యా పాజిటివ్గా. ఎస్
అలా కాకుండా గతంలో నంద్యాల ఎన్నికల్లాగా భావించి కనుక పరిగెడితే మరలా దెబ్బ తగిలేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది తెలుగుదేశం పార్టీకి సూచన. వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా ఒక సూచన, అంటే మనం అందరికీ చెప్పాలి కదా. వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా రప్ప రప్ప అని చెప్పని మీరు చాలా వేగంగా మీరు ప్రయాణం చేసి చాలా దూకుడుగా వ్యవహరించి ఏదో చెయ్యాలనేటువంటి దాంతో సంవత్సర కాలంలోనే మీరు పరిగెత్తేటువంటి పని చేసినా కానీ మీ సొంత నియోజకవర్గంలో, మీ సొంత గ్రామంలో ఎక్కడైతే మీ కంచు కోటగా భావిస్తారో, ఎక్కడైతే మీరు మీ శక్తి సర్వశక్తులు ఉన్నాయో అక్కడే డిపాజిట్లు కోల్పోయాము అని అంటే ప్రజలు ఏం భావిస్తున్నారు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రజలు ఏం భావిస్తున్నారు అని అంటే తప్పుల్ని ఎత్తి చూపటంలో తప్పు లేదు, కానీ భయపెట్టి భయాందోళనలు చేసి ఎన్నికలో గెలవాలి అని అనుకుంటే ప్రజలు దానిని అంగీకరించేటువంటి పరిస్థితి లేదు అనేదాన్ని గమనించుకోవాలి. అంటే సొంత ప్రజలే తమ తోటి లేరు అనేటువంటి దాన్ని గమనించుకోవాలి. మాకు ఫార్టీ పర్సెంట్ ఉంది, మాకు ఫార్టీ పర్సెంట్ ఉంది అనేటువంటి భావనని విడనాడాలి. ఫార్టీ పర్సెంట్ కాదు, డిపాజిట్టే లేనటువంటి పరిస్థితి ఉందని ఇక్కడి నుంచి వాళ్ళ పని మొదలుపెట్టుకొని, వాళ్ళ వ్యూహాన్ని మొదలుపెట్టుకొని మంచి మాటలతో మంచి మాటలతో బెదిరింపులతోనో లేక నరికేస్తామనో రప్పరప్పలాడిస్తామనో లేక తిట్టి లేక ఇలా చేసి ప్రజల సానుభూతిని, ప్రజలతో ఓట్లని పొందలేరు. మంచి మాటలతో మంచి సమస్యలపైన పోరాటం చేసి ముందుకు తీసుకెళ్ళగలిగితే వాళ్ళకి ప్రజల్లో సానుకూలత వచ్చి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
మరింతగా యా.
అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా మేము మేము రప్పరప్పలాడిస్తామనంటే అది రప్పరప్పలాగానే ఉంటుందేమనేటువంటిది ఒక అంశం.